హలో మిస్టర్ జగ్లక్, ఇక్కడ ఏపీలో ఏం పీకుతున్నావు హే?
అదేంటి రాహుల్ అన్న అలా మాట్లాడుతూ ఉన్నావు? ఏం పీకడం ఏంటి?
లేకపోతే ఏంటి హే, ఒక పక్క ఫేక్ ఓటర్లు క్రియేట్ చేస్తున్నారని అధికార పార్టీపై నేను యుద్ధం చేస్తుంటే నువ్వు ఇక్కడ ఏం పీకుతున్నావు?
అంటే అది రాహుల్ అన్న, అది ఇక్కడ నా పరిస్థితి ఏమీ బాగాలేదు. లిక్కర్ స్కామ్లో పీకల దాకా మునిగిపోయి ఉన్నా.
నీకు స్కాములు కేసులు ఎప్పుడు ఉండేవేగా, కనీసం నాకు సపోర్ట్గా ఒక మాట మాట్లాడలేదు హే.
నీకు ఇప్పుడు పర్సనల్గా చెప్తా ఉన్నాలే అన్న, ఫేక్ ఓటర్లు అనేది చాలా దారుణమని తెలియజేస్తా ఉన్నా, ఖండిస్తా ఉన్నా.
హే జగ్లక్, ఇక్కడ నువ్వు ఎర్రి పప్పవా, నేను ఎర్రి పప్పనా?
మన ఇద్దరం ఎర్రిపప్పలేమేలే అన్న. ఇంతకీ దేని గురించి మాట్లాడుతూ ఉన్నావు?
హే, నువ్వు అతి తెలివితేటలు చూపించుకో హే. మొన్న ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు ఈవీఎం కుట్ర జరిగింది అన్నావా లేదా హే?
ఖచ్చితంగా ఈవీఎం కుట్ర వల్లే నేను అధికారంలోకి రాలేకపోయాను అని చెప్తా ఉన్నా.
నీ గురించి బాగానే చెప్పుకుంటావు హే. మరి అక్కడ దేశవ్యాప్తంగా నేను ఒక పోరాటం చేస్తూ ఉంటే నువ్వెందుకు దానికి స్పందించకుండా మౌనంగా ఉంటున్నావు? ఈ లిక్కర్ గిక్కర్ అని చెప్పకు. టిఫిన్ చేయట్లేదా, భోజనం చేయట్లేదా, ఎగ్ పప్పు తినట్లేదా, పబ్జీ గేమ్ ఆడటం లేదా, పడుకోలేదా ప్యాలెస్లో, టైమే లేదన్నట్లు చెప్తావు.
అలా కాదు రాహుల్ అన్న, కరవమంటే కప్ప కోపం, ఇడమంటే పాము కోపం.
ఏ ఈ పిచ్చి పిచ్చి సామెతలు చెప్పకుండా అర్థమయ్యేటట్టు సూటిగా చెప్పి ఏడు హే.
నేను కూడా ఆ బాబు దొంగ ఓట్లు క్రియేట్ చేస్తా ఉన్నాడని అనుమానాన్ని వ్యక్తపరిచిన మాట నిజమే. ఇప్పుడు నువ్వు కూడా ఆ బీజేపీ వాళ్ళు ఫేక్ ఓటర్స్ క్రియేట్ చేస్తా ఉన్నారు అని చెప్తా ఉన్న మాట కూడా నేను అన్నదానికి దగ్గరగానే ఉంది.
మరి ఆ ముక్క బయటకి చెప్పడానికి నీకు ఏమీ మాయ రోగం హే?
ఈవేళ నా చుట్టూ ఇన్ని స్కాములు, ఇన్ని కేసులున్నా, ఈడీ ఎంటర్ అయ్యే అవకాశం ఉన్నా, నాకు కేంద్రం సపోర్ట్ ఉన్నందున కాస్త ఊపిరి పీల్చుకుంటా ఉన్నా. అలాంటప్పుడు నేను వాళ్ళకు వ్యతిరేకంగా ఎలా మాట్లాడుతా?
ఛే ఛే ఛే, నీ అంత స్వార్థపరుడు ఎవడు లేడు హే.
ఇది మరీ బాగుంది. నీకు సపోర్ట్ చేయాలని మాట్లాడి నన్ను ఇరుక్కోమంటావా ఏమే?
నువ్వు చేసిన పనులకి ఇవాళ కాకపోయినా రేపైనా ఎప్పటికైనా ఇరుక్కుంటావులే హే.
అప్పటి సంగతి అప్పుడు చూద్దాంలే అన్న. నువ్వైతే నా గురించి ఏం బాధపడకు. నేను మాట్లాడకపోతే నీకేమైనా నష్టం ఉందా ఏమి? అయినా నువ్వు కూడా ఎప్పటికీ ప్రధానివి కాలేవు, నీకంత సీన్ లేదు. ఇక సపోర్ట్గా మాట్లాడే ఏం లాభము?
నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు జగ్లక్. ఏ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నేను పిఎం స్థానంలో ఉంటాను. అప్పుడు నిన్ను గుర్తు పెట్టుకుంటాను హే.
నీకంత సీన్ లేదులే అన్న. నెక్స్ట్ నేను సీఎం అవుతా. అక్కడ ఎప్పట్లాగే మా మోదీ పిఎం అవుతాడు.
తప్పు, ఇక్కడ నేను పిఎం అవుతా, అక్కడ బాబు మళ్ళీ సీఎం అవుతాడు.
ఎందుకన్నా పగటి కలగంటూ ఉన్నావు? నేనంటే మొన్న మా వాళ్ళు ఏదో చిన్న చిన్న తప్పులు చేసినారు కాబట్టి చిన్న దెబ్బ తగిలింది. 40% ఓట్ షేర్ ఉంది నాకు. నా మాట వినే నీకు సలహా ఇస్తాను, మాట విన్నా.
ఏంటి జగ్లాక్, నువ్వు నీ బాడీ సలహా? నన్ను పిఎంని గాని చేస్తావా?
కాదన్నాయ్, నీకు కేంద్రంలో సినిమా లేదు కాబట్టి నా మాట విని మా వైసీపీ పార్టీలో చేరిపో. నెక్స్ట్ నేను ఎలాగో సీఎం అవుతా కదా, నిన్ను హోమ్ మినిస్టర్ చేస్తాలే. లేదంటే ఆ పవన్కి బాబు ఇచ్చినట్లు డిప్యూటీ సీఎం ఇస్తా. ఐడియా అదుర్సు కదూ.
ఓహో, ఇంకా పగటి కలలే కంటానే ఉన్నావా? నేను పిఎం అవ్వకపోయినా పర్వాలేదు, ముందు నువ్వు ఇక్కడ లిక్కర్ కేసు, బాబాయ్ హత్య కేసులో ఇరుక్కుని జైలుకి త్వరగా పోవాలని కోరుకుంటున్నా. శీఘ్రమేవ జైలు ప్రాప్తి రస్తు హే.
చిన్నాయనా.